ఓం కృష్ణవల్లభాయ నమః.
ఓం చెప్పండి అందరూ. ఓం
నమః. ఓం కృష్ణప్రియాయ నమః. ఓం కృష్ణ
ఓం
కృష్ణప్రేమ వివర్ధిన్యై నమః. ఓం కమనీయాయ నమః. ఓం కళ్యాణాయ కళ్యవందితాయ నమః. ఓం కల్పవృక్షస్వరూపాయ నమః.
ఓం గురుభ్యో నమః. ఓం అసంగానంద గురుభ్యో నమః. విమలానంద గురుభ్యో నమః. విద్యానంద గురుభ్యో నమః. శ్రీ పరిపూర్ణానంద గురుభ్యో నమః. శ్రీ చిద్గగనానంద మహర్షినే నమః. భూమానంద భారతీ స్వామినే నమః. నిర్మలానంద భారతీ స్వామినే నమః. నువ్వు పలుకుతున్నావమ్మా, పలుకు తల్లి. ఓం ఓం నిర్మలానంద భారతీ స్వామినే నమః. శ్రీ గండి రామకృష్ణానంద స్వామినే నమః. శ్రీ చైతన్యానంద స్వామినే నమః. ఓం నమో గోభ్యః శ్రీమతీభ్యః సౌరభేయీభ్య ఏవ చ నమో బ్రహ్మసూతాభ్యశ్చ పవిత్రాభ్యో నమో నమః. భవామంగేషు తిష్టంతి భువనాని చతుర్దశ యస్మాత్ తస్మాత్ శివం మే స్యాదిహ లోకే పరత్ర చ. ఓం శ్రీ గోమాత్రే నమః. ధ్యానం సమర్పయామి అని మనసులో గోవును తలుసుకోండి. తర్వాత ఇప్పుడు గోవుని పిలుచుకొస్తున్నాం. ఆగచ్చ దేవి ఓం శ్రీ గోమాత్రే నమః ధ్యానం సమర్పయామి అని కన్నులు మూసుకొని గోమాతను చూసుకోండి. ఆగచ్చ దేవి కళ్యాణి శుభాం పూజాం గృహాన చ వచ్చేన సహితాం త్వాహం దేవీమావాహయామ్యహం. ఓం శ్రీ గోమాత్రే నమః. ఆవాహనం సమర్పయామి. రెండు పుష్పాలు తీసుకొని నువ్వు చంద్ర ఆ ఆవు యొక్క తలపైన లేదా ఒకటి పండు పెట్టినాను, ఒక పండు పెట్టండి, వస్తాను ఆకలి ఏమైనా
ఓం శ్రీదాయ నమః.
తినిపించు, అట్లా తినిపించేసి అట్లా. అందుకే ఓం శ్రీ గోమాత్రే నమః ఆవాహనం సమర్పయామి అని పుష్పాలు వేసేసి పాదాలకు కింద పక్క ముక్కోండి, ఇన్ని ముక్కోండి, ముక్కోండి, వంగద్దండి, అట్లా ముక్కోండి సార్. ఇద్దరు ముక్కోండి అమ్మ, నువ్వులే నువ్వులే లేలేవా? అట్లే అట్లే ముక్కో, అట్లే ముక్కో. ఓం నానారత్న సమాయుక్తం కార్తస్వర విభూషితం ఆసనం తే మయా దత్తం గృహాన జగదంబికే శ్రీ గోమాత్రే నమః. ఆసనం సమర్పయామి. ఆ పాదాల దగ్గర కొన్ని పూలు అత్యంతలు చల్లండి. కూర్చున్నట్లేదు ఇప్పుడు గోమాత వచ్చి ఇక్కడ కూర్చుంది. తిన్నీలే పర్వాలేదు. ఆడ సెల్లేసి మళ్ళా కావాలంటే ఇంకో పండు కూడా పెట్టి రెండు మూడు పండ్లు తినిపించి ఏం పర్వాలేదు. ఓం అత్యంతలు అవన్నీ పాదాల దగ్గర వేసి అందరూ ముక్కుంటాం అనుకోండి, అందరూ మనమే వేస్తున్నాం అనుకోండి. ఓం శ్రీ సౌరభేయి సర్వహితే పవిత్రే పాపనాశిని గృహీ స్వై తన్మయా దత్తం పాద్యం త్రైలోకవందితే శ్రీ గోమాత్రే నమః పాద్యం సమర్పయామి అని నీళ్లుంటే అట్లా చల్లండి నీళ్లు స్వామి పైన. ఆ బిందెలో వెనకల నీళ్ళు, అది చెంబులో నీళ్లు తీసుకొచ్చి పెట్టండి ఇక్కడ, ఎందుకైనా మంచిది.
ఓం శ్రీ గోమాత్రే నమః. ఉన్నీలే తీసుకో, పసుపు నీళ్ళే ముఖ్యం, పసుపు నీళ్ళే ముఖ్యం. ఏ చల్లండి పైన పైన అట్లా ఊరికే అట్లా చల్లి అట్లా అంతే చాలు. ఓం సర్వదేవమయే దేవి సర్వతీర్థమయే శుభే గృహానార్ఘ్యం మయా దత్తం సౌరభేయీ నమస్తుతే. శ్రీ గోమాత్రే నమః. అర్ఘ్యం సమర్పయామి అని చేతులు, చేతులు అంటే దానికి చేతులు ఉండవు కాబట్టి రెండు నీళ్ళు. రైట్, చాలా బాగా చెప్తాను నువ్వు కూడా మంత్రాలు. ఓం ఓం శ్రీ దేహస్థితాసి రుద్రాణి శంకరస్య సదా ప్రియా ధేనురూపేణ సా దేవి మమ పాపం వ్యపోహతో. శ్రీ గోమాత్రే నమః. ఆచమనం సమర్పయామి. జలమును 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 కాళ్ళకల్ల సల్లండి. దేహస్థితాసి రుద్రాణి శంకరస్య సదా ప్రియా ధేనురూపేణ సా దేవి మమ పాపం వ్యపోహతు. శ్రీ గోమాత్రే నమః. ఆచమనం సమర్పయామి. ఈడ పైన పైన బొట్టు దగ్గర రెండు నీళ్ళు పైన కొమ్ముల సందులో ఆడ. యా లక్ష్మీ సర్వలోకేషు యా దేవీషు అవస్థిత ధేనురూపేణ సా దేవి మమ పాపం వ్యపోహతు. పాపం పోవాలని గోపూజ చేస్తున్నాం. ఓం శ్రీ గోమాత్రే నమః. స్నానం సమర్పయామి. పై మీదంతా చల్లప్ప ఊరికే పలసాగట్ల. ఓం ఆచ్ఛాదనం గవేదజ్యాం సమ్యక్ శుద్ధం సుశోభనం సురభిర్వస్త్రదానేన ప్రియతాం పరమేశ్వరీ. మయ్యా ఆ చీర తీసుకొని, ఆ చీర మా చీర తీసుకొని ఇద్దరు కలిసి ఆ అమ్మ మీద చక్కగా అవతలకి అవతలకి కప్పేయండి.
లైక్ చేయండి. లేటెస్ట్ వీడియోస్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.
బియ్యం అరసగుడు ఇద్దరు వేసినప్పుడు అది తీయండి. ఏం కాదులే, ఊరికి అట్లా అట్లా వేసి అట్లా వేయండి అంతే చాలు. ఓహో, ఇసిరి వేయకూడదు, ఇసిరి వేయకూడదు. చాలే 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 చాలే. ఓం శ్రీ గోమాత్రే నమః. చందనం సమర్పయామి. పసుపు గంధము కుంకుమ పెట్టేసినారు కాబట్టి సమర్పించేసినాంలే. అక్షింతలు కూడా సమర్పించినాం. తులసీ కుందమందారం పారిజాతాంబుజైర్యుతాం వనమాలాం ప్రదాస్యామి గృహాన జగదీశ్వరి. శ్రీ గోమాత్రే నమః. పుష్పమాలాం సమర్పయామి. పుష్పహారం ఏంటప్ప? అదే ఏమి అదే అదే ఏంటి?
అట్లేసేయి, అట్లేసే, అట్లేసే. మళ్ళీ కదిలిదండి, మళ్ళీ అది కోప్పడిందంటే మళ్ళీ కష్టం, మళ్ళీ ఎగిరితే కష్టం. ఓం శ్రీ గోమాత్రే నమః. పుష్పమాలాం సమర్పయామి. అథ గోరంగేషు సర్వాన్ దేవాన్ ఆవాహయామి. ఈ గోవులేకి సమస్త దేవతలను ఆహ్వానిస్తున్నాం. మీ మీ స్థానాల్లో ఆ ధేనువు యొక్క శరీరములో వచ్చి కూర్చోండి. ఈ మాటకు అర్థం. శృంగమూలయోర్ బ్రహ్మ విష్ణు మావాహయామి. కొమ్ముల మొదటి భాగాన్ని ముట్టుకోండి, అట్లా ముట్టుకోండి. ఇక్కడ ఎవరున్నారు ఫస్ట్ చెప్పండి? విష్ణు ఉన్నాడు కొమ్మల మొదట్లో. శృంగాగ్రయో సర్వతీర్థాన్యావాహయామి. కొమ్ముల చివర ముట్టుకోండి. నువ్వు ముట్టుకునే చాలు, ఒకవేళ ఏమో భయపడతావు. లలాటే మహాదేవమావాహయామి. లలాట బొట్టు పెట్టినారే ఆడు ఈశ్వరుడు ఉంటాడు, మహాదేవుడు. లలాటాగ్రే మహాదేవమావాహయామి. నుదుట పైభాగమున ముట్టుకో, ఆడు కూడా మహాదేవుడే ఉంటాడు. నాసాదండే సన్ముఖమావాహయామి. పైన ఆడు నాసాదండంలో షణ్ముఖుడు అంటే సుబ్రహ్మణ్య స్వామి ఉంటాడు. కర్ణయో రశ్మినావాహయామి. చెవులు ముట్టుకోండి, చెవులలో అశ్విని దేవతలు ఉంటారు. చక్షుస్సో శశి భాస్కరామావాహయామి. కన్నుల పైన ఉరికట్టు. ఈ కన్నుల్లో సూర్య భగవానుడు ఉంటాడు. అక్కడుండే సూర్య భగవానుడు ఇక్కడ చూసుకోవచ్చు మనం. జిహ్వాయం వరుణమావాహయామి. నాలుకను ముట్టుకోవాలా, అది ముట్టుకునే కాదు కాబట్టి ఉంటాడు. Right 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 right. ఓంకార సరస్వతీమావాహయామి. ఓంకారం అంటే ఆ ముక్కుల శబ్దంలోంచి వచ్చే ధ్వని, ఆ ధ్వనిలో సరస్వతీదేవి ఉంటుందంట. గండయోర్ మధ్యే ధర్మమావాహయామి. దవడ ముట్టుకోండి. దవడల్లో ధర్మస్వరూపము, ధర్మం ఉంటుందంట. ధర్మం ఉంటుందంట. ఏది దవడల్లో. ఓష్టయో సంజయోద్వయామావాహయామి. ఈ పెదవుల కింది భాగంలో ఆ ఓష్టాల్లో పెదవుల్లో సంధ్యాదేవి ఉంటుందంట. సంధ్యాదేవిని మన బ్రాహ్మణులు పూజ చేసేటప్పుడు సాయంత్ర దేవతను పగట్లో మూడో భాగంలో ఉండే దేవతను సంధ్యాదేవి అని చెప్పని అంటాం. ఆ సంధ్యాదేవి ఉంటుంది. తరువాత గ్రీవాయామింద్రమావాహయామి. మెడపై చేపెట్టండి, ఇంద్రుడు ఉంటాడు, దేవేంద్రుడు అక్కడ మెడలో. తరువాత కుక్షిదేశే రక్షాంస్యాం ఆవాహయామి. కడుపు పైకోండి, కడుపు దగ్గర అట్లా ఊరికే చేయి తగిలించండి చాలు, ఎక్కువ ముట్టుకోద్దు, ఎగరకుండా. రక్షాంస్యాం ఆవాహయామి.
అట్లా రక్షాంశం అంటే కుక్షి దేశంలో రక్ష చేసేటువంటి దేవుడు ఉంటాడంట. ఉరసి అంటే ఎదరొమ్ము, ఎదరొమ్ము అంటే గంగడోల దగ్గర. సాధ్యానావాహయామి, వక్షస్థలంలో సాధ్యాది దేవతలు ఉంటారంట. తరువాత చతుష్పాదేశు ధర్మమావాహయామి, నాలుగు పాదాల దగ్గర చతుష్పాకండి. నాలుగు పాదాల్లోనూ నాలుగు ధర్మం ఉంటుందంట. ధర్మార్థ కామ మోక్షాలు నాలుగు ఇక్కడనే ఉంటాయి. తర్వాత డెక్కలు, డెక్కలు అంటే ఆ తొడ భాగం దగ్గర పైన డెక్కలు, కింద కాళ్ళ కంటే కొంచెం పైన, కాళ్ళ కంటే కొంచెం పైన ఆడ అట్లా. అది ఆ డెక్కల దగ్గర ఖురమధ్యే గంధర్వానామావాహయామి, ఆడ గంధర్వులు ఉంటారు. అర్థమైందా? ఖురాగ్రే పన్నగానావాహయామి, ఆ పై భాగంలో అది కొంచెం పైకి వస్తే ఆడ పాములు ఉంటాయి. పాములు, ఆ పాములు అన్నీ కూడా అక్కడ ఉంటాయి. తర్వాత పృష్ఠే ఏకాదశ రుద్రానావాహయామి, ఆ పై భాగం ఆడ ఏకాదశ రుద్రులు 11 మంది శివస్వరూపముతో 11 శక్తులు ఉంటాయి అక్కడ శివస్వరూపముతో. తర్వాత పృష్ఠే ఏకాదశ రుద్రనావాహయామి సర్వసంధిషు వశూనాం ఆవాహయామి. కీళ్ళు ఎక్కడెక్కడ కీళ్ళు ఉన్నాయో ఆడ ఒకతాను తాకండి చాలు. ఆ కీళ్ళ అంతట్లో కూడా ఏముంటాయి అంటే వసువులు, అష్టాదశ వసువులు అని 8 మంది వసుదేవతలు ఉంటారంట. తర్వాత శ్రోణీ తటే సర్వసంధిసు వసువులు ఉంటారన్నాం. శ్రోణీ తటే పితృనావాహయామి, పిరుదులు, పిరుదులు తాకండి, కిర్రలు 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 అవి ఆడ వచ్చి పితృదేవతలు అంటే మన అమ్మా నాన్నల స్వరూపముతో పెద్దోళ్ళు ఉంటారే పితృదేవతలు ఉంటారు. ఊరికి అట్లా ముట్టుకుంటే చాలు. లాంగూలే సోమమావాహయామి, తోకను ముట్టుకోండి. సోముడు అంటే చంద్రుడు అక్కడ ఉంటాడంట. వాలేషు ఆదిత్య రశ్మీనావాహయామి, తోక ఎందలి వెంట్రుకలు ముట్టుకోండి, వెంట్రుకలు. ఆ వెంట్రుకల్లో సూర్యరశ్మి ఉంటుందంట, సూర్యుని యొక్క కిరణం. తోక ఎంట్రుకలే, వెంట్రుకల్లో సూర్యరశ్మి ఉంటుందంట. చూడండి ఎంత దేవతలు ఉన్నారు. తర్వాత మూత్రే గంగమావాహయామి, మనం మూత్రం తీసుకొని అందరం చల్లుకున్నాము. ఆ మహాతల్లి మూత్రములో గంగాదేవి ఉంటుందంటే కాశీ గంగ, కాశీ పోవాల్సిన పనిలే, రోజు అది తీసుకొని చల్లుకుంటే కూడా చాలు. కాబట్టి క్షీరే సరస్వతి మావాహయామి, ఆవు యొక్క పాలల్లో సరస్వతి వచ్చి కూర్చోంటుందంటే ఎప్పుడు. అందుకే పాలు తాగితే బిడ్డలందరూ బాగుంటారు. మన అమ్మ పాల కంటే కూడా ఆవు పాలు అమ్మ పాలు రెండు ఒకటేనో అని చెప్తారు. క్షీరే సరస్వతి మావాహయామి అని పొదుగును తాకండి. పొదుగును ఊరికే అట్లా, ఊరికే అట్లా టచ్ చేయండి చాలు చాలు. మళ్ళీ ఎక్కువ ఎగిరి ఆడండి.
సర్పిషి హుతాసనమావాహయామి. ఆ నెయ్యిలో అగ్నిదేవుడు ఉంటాడంట. ఆమె ఇచ్చే పాల నుంచి నెయ్యి చేస్తాం కదా, ఆ నెయ్యిలో అగ్నిదేవుడు ఉంటాడంట. చూడండి, అందుకే యజ్ఞములు అగ్నిదేవునికి సమర్పించేది అందుకే. రోమసు త్రయత్రింశత్కోటి దేవానాం ఆవాహయామి. ఆ ధేనువు యొక్క వెంట్రుకలు అన్ని ఎక్కడెక్కడ ఉన్నాయో ఆ వెంట్రుకలు అన్నిట్లో కూడా 32 కోట్ల దేవతలు ఉంటారు. 32 కోట్ల వెంట్రుకలు ఉంటాయి, 32 కోట్ల దేవతలు ఉంటారు అని కపిల గోవు. ఇది కపిల గోవు, చాలా మంచి గోవు. తరువాత ఉదరే పృథివీ మావాహయామి. కడుపు తాకండి, అక్కడ భూదేవి ఉంటుందంట కడుపులో భూదేవి. పయోధరేషు సాగరానావాహయామి. పొదుగులో మళ్ళా సాగరాలంటే సముద్రాలన్నీ పొదుగులో ఉంటాయి, సాగరాలన్నీ పొదుగులో ఉంటాయంట. తులసి కుందమందార జాతి పున్నాగ చంపకైః కదంబకర వీరైశ్చ కుసుమైశ్చ పత్రైః నీలాంబుజేద్బిల్వపత్రైః చంపకైః రుద్రరూపిణీం పూజయిష్యామ్యహం భక్త్యా సంగృహణాచ్యుతార్చితాయ శ్రీ గోమాత్రే నమః. పుష్పైః పూజయామి. పెట్టు పెట్టు, తినిపించి మళ్ళీ రెండు పూలు అవి వేయండి కావాలి. ఇప్పుడు అందరూ అమ్మా శ్రీ గోమాత్రే నమః అనండి. 11 నామాలు చెప్దాం చాలు, మళ్ళీ టెంకాయ కొట్టేస్తాం. ఏమా 11 నామాలు నేను చెప్పినప్పుడు మీరేం చెప్పాలా? ఓం శ్రీ గోమాత్రే నమః పలకండి. అది పంచామృతం, పంచామృతం చేస్తాను. ఓం శ్రీ కృష్ణ వల్లభాయై నమః. ఓం శ్రీ గోమాత్రే నమః. ఓం శ్రీ కృష్ణాయై నమః. ఓం శ్రీ కృష్ణ పారిజాతాయై నమః. ఓం శ్రీ కృష్ణ రూపాయై నమః. ఓం శ్రీ కృష్ణ ప్రియాయై నమః. ఓం శ్రీ కృష్ణ ప్రేమ వివర్ధిన్యై నమః. ఓం కమనీయాయై నమః. ఓం కామధేనవే నమః. ఓం శ్రీ కళ్యాణ్యై నమః. ఓం కల్యవందితాయై నమః. ఓం కల్పవృక్ష స్వరూపాయై నమః. ఇప్పుడు ఆవును తూర్పుకు మళ్ళించండి. ఇన్నే అన్నే అక్కడ మళ్ళించి నిలబెట్టండి. అక్కడ నుంచి దేవుడు అందరు తూర్పు చిన్నగా మళ్ళించండి.
అట్లా. మీరు ఈ తోక దాకా వచ్చి నిలబడండి అమ్మా. మీరు ఇద్దరు పూలు అక్షింతలు తీసుకొని తోకతాను అక్షింతలు వేస్తానండి. ఆ తోక పైన వేయండి. అయ్యా అక్కడ పెట్టినారు, ముందర పెట్టినారు. కాళ్ళకు కాళ్ళకు అంతటికి శరీరం అంతా లే లే, లే. శరీరం అంతా అగ్గో ఉన్నాయి చూడండి, నాకు కనపడలే మీకు. ఇగో పెట్టినారు. ఇప్పుడు నేను చెప్తా అంటాను, మీరు ఆ తోక పైన వేస్తాను. ఎట్లుందన్నా? ఇంకా అర్థమమ్మా. శుభం. ఇంకా 11 నామాలేలే. బాబా పట్టుకోండి బా, పట్టుకోండి పట్టుకోండి. ఓం కళ్యవందితాయై నమః. కల్ప శ్రీ గోమాత్రే నమః అనండి. ఓం కల్పవృక్ష స్వరూపాయై నమః. ఓం దివ్యకల్ప సమలంకృతాయై నమః. ఓం క్షీరరూపిణ్యై నమః. ఓం నందాదిగోప వినుతాయై నమః. ఓం నందిన్యై నమః. ఓం నందన ప్రదాయై నమః. ఓం బ్రహ్మాదిదేవ వినుతాయై నమః. ఓం బ్రహ్మానంద విదాయిన్యై నమః. ఓం సర్వదేవగణస్తుత్యాయై నమః. ఓం సర్వధర్మ స్వరూపిణ్యై నమః. ఓం సర్వభూత అవనరతాయై నమః. సర్వదాయై నమః. సర్వదామోదరాయై నమః. ఓం శిష్టేయై నమః. ఓం యశోదానందవర్ధిన్యై నమః. ఓం Sri Ramachandra bajana mandali భక్తవర్ధిన్యై నమః. ఓం శ్రీ బడవాన్లపల్లి కామధేనవే నమః. ఓం ధర్మార్థ కామ మోక్ష ఫలప్రదాయై నమః. ఓం ఇష్టార్థ సిద్ధి ప్రదాయై నమః. చాలే ఆడ పెట్టేసి టెంకాయ తీసుకొని ముందర పోయి గోమాత దగ్గర టెంకాయ కొట్టి హారతి ఇచ్చేయండి. మళ్ళీ స్వామికి ఒక టెంకాయ కొట్టి హారతి. ఓం శ్రీ వెంకటేశాయ నమః. ఓం శ్రీ వెంకటేశాయ నమః. ఓం శ్రీ వెంకటేశాయ నమః. ఓం శ్రీ వెంకటేశాయ నమః. ఓం శ్రీ వెంకటేశాయ నమః.
ఓం కలియుగ దేవాయ నమః. తిరుమల నివాసాయ నమః. భక్తానుగ్రహకారిణే నమః. శ్రీనివాస గోవింద, శ్రీనివాస గోవింద, గోవింద, శ్రీనివాస గోవింద, శ్రీనివాస గోవింద, శ్రీనివాస గోవింద, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. టెంకాయ కొట్టి హారతి ఇచ్చేయండి. చిన్నగా చిన్నగా భద్రం. శుభం అప్ప, వద్దంటే పెడతాంది, వద్దంటే పెడతాంది. మహాతల్లి. మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. మంగళం శ్రీ కురుక్షేత్ర రణక్షోణి విహారిణే పార్థసారథి రూపాయ గీతాచార్యాయ మంగళం. గీతాచార్యాయ మంగళం. ఓం శ్రీ గీతా మహామృతదధయే నమః. శ్రీ కామధేనవే నమః. ఓం శ్రీ మహాలక్ష్మ్యై నమః. ఇష్టార్థ ఫల సిద్ధి ప్రదాయై నమః. హరి ఓం. ఇంక చిన్నగా చిన్నగా పండు తినిపించి, రెండు అన్నం తినిపించేసి ఆడుండే ప్రసాదం తినిపించి. కాదు, మీరు కదిలియొద్దండి, అది తీసుకొచ్చి తినిపిండి. తుడిచేస్తురండి నాయన, తుడిచేస్తురండి. ఇది ఆడబెట్టు. అందుకనే పడతాది, ఇక డ్యామ్ మీద పడతా, నేను చెప్పేది విను. ఇప్పుడు వద్దు, ఫస్ట్ అది తీసుకొచ్చి అది తినిపించేయండి. అయ్యాలు కొంచెం సాగం వస్తుంది. ఇంకా చాలు, ఇంకా చాలు. జాగ్రత్త బాబు, జాగ్రత్త. ఉన్నీలే, ఉన్నీలే. కాబట్టి మన గ్రామానికి మేలు జరుగుతుందని నా అభిప్రాయము. మీరందరికీ మేలు జరుగుతుంది. అమ్మో, ఇన్నిసార్లు పని తీర్థము, ఇన్నిసార్లు.